కార్తీక పురాణము 8వ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ప్రారంభం శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక పురాణము 8వ రోజు పారాయణం. ఈరోజు పారాయణంలో పంచదశ అధ్యాయము, షోడశ అధ్యాయము మరియు రెండు ముఖ్యమైన కథలు ఉన్నాయి. ఎలుక దివ్యపురుషుడైన కథ, బాహి హిక్లోపాఖ్యానము, వీటి గురించి తెలుసుకుందాం. ముందుగా పంచదశ అధ్యాయము అంటే 15వ అధ్యయనము. ఈ అధ్యయనంలో ఒక చిన్న ఎలుక విష్ణు ఆలయంలో ఉండే దీపం నెమరు వేస్తూ అనుకోకుండా నామస్మరణతో చేసిన సేవ ద్వారా దివ్యపురుషుడుగా అవతరించుచున్నది. ఇందులో బోధన ఏమిటంటే, చిన్న సేవైన భగవంతుని పట్ల ప్రేమతో చేసినప్పుడు అది మోక్షానికి దారితీస్తుంది అని. ఎలుక దివ్యపురుషుడైన కథ. విష్ణుదేవుడి ఆలయంలో దీపం ముందు నూనె తాగుతూ దీపమును కదిలించిన ఎలుక అనుకోకుండా భక్తితో చేసిన సేవగా పరిగణింపబడి తద్వారా దివ్యపురుషుడై స్వర్గానికి చేరుతుంది. ఇది మనకు భక్తి ఆరాధనలో ఉద్దేశం ఎంత పవిత్రమో తెలియజేస్తుంది. ఇక బాహి హీక్లోపాఖ్యానము. ఈ కథలో ఒక రాజు పాపాల నుండి విముక్తి పొందడం కోసం కార్తీక మాసంలో దీపదానము, హరి స్మరణం చేయడం ద్వారా కైవల్యమునకు చేరుతాడు. దీనితో ఒక మాసంలో ఈ ప్రతి ఒక్కరికి భగవద్భక్తి, దాన ధర్మాలు ఎంత శ్రేష్టమో తెలుస్తుంది. ఇక షోడశ అధ్యాయము అంటే 16వ అధ్యాయము స్తంభరూపము. ఈ అధ్యయనంలో భగవంతుడు స్తంభరూపంలో ప్రత్యక్షమై దుష్టులను నాశనం చేస్తూ భక్తులను రక్షిస్తాడు. ఇది నరసింహస్వామి అవతార తత్వాన్ని సూచిస్తుంది. దీని చివరలో కొయ్యముద్దుకు కైవల్యం కలుగుట అని అర్థం. అంటే చిన్ని చిన్ని క్రియలకు పెద్ద ఫలితాలు కలుగుతాయి అన్నది దివ్య సందేశం. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము 8వ రోజు పారాయణము సమాప్తం. ఓం నమః శివాయ.